చేసేదెవరు, చేయబడేదేమి? ఈ దినం ఉదయం ఒక ఐరోపియన్ శ్రీవారికి ఎదురుగుండా కూర్చుని ఒక భక్తుని ద్వారా ఇలా అడిగించాడు. ధ్యానం చేసినా తపస్సు చేసినా సమాధిని అభ్యాసం చేయందే మోక్షం లేదని మాండుక్యోపనిషత్ తారికలో చెప్పారే, నిజమేనా? సమాధి సిద్ధించక మోక్షం లేదా? భగవాన్ సావధానంగా, అదేనండి సమాధి అనుకోండి, ధ్యానం అనుకోండి, తపస్సు అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఎడతెగని ఆజ్యధార వలె ఎప్పుడూ స్థిరంగా ఉండేది ఏదో అదే తపస్సు, ధ్యానం, సమాధి. తాను తానుగా ఉండడమే సమాధి అన్నారు. మాండూక్యంలో సమాధి అవశ్యంగా చేకూరాలన్నారే అన్నాడతడు. కాదని ఎవరన్నారు? మాండూక్యంలోనే కాదు, అన్నింటిలోనూ చెప్పారు. తానెవరో తెలుసుకుంటే కదా సమాధి యొక్క ఉపయోగం. కొంతసేపు ఒళ్ళు తెలియకుండా జడం వల్లే కూర్చున్నంతనే ప్రయోజనమేమిటి? చేతికి కురుపులేస్తుంది. శస్త్రచికిత్సార్థం క్లోరోఫారం ఇచ్చి కురుపు కోస్తారు. అప్పుడు నీకేమీ తెలియదు. అంత మాత్రాన అది సమాధి అవుతుందా? ఇది అంతే. సమాధి అంటే ఏమో తెలుసుకోవాలి ముందు. తానెవరో తెలియకుండా సమాధి సమాచారం ఎలా తెలియడం? ముందది తెలుసుకుంటే సమాధి తానుగానే వస్తుందన్నారు భగవాన్. చాలా కాలంగా వస్తూ పోతూ ఉన్న ఆంధ్రులొకరుండి సమాధిని అభ్యసించి వస్తువుని తెలుసుకున్న వెనుక కూడా అనుసంధానం చేయవలెనా అన్నారు. అనుసంధానం చేయడం అంటే చేసేవాడు ఒకడు, చేయబడేది ఒకటి, వస్తువు ఒకటి, మూడు కాలేదా? ఉన్నది వస్తువు ఒక్కటే. దాన్ని తెలుసుకున్న వెనుక తానే ఉండడే. ఇక చేసేదెవరు, చేయబడేదేమి అన్నారు భగవాన్. ఇంతలో ఒక తమిళ భక్తుడు తిరువాచకం తెరిచి పిడిత్తవిత్తు పట్టుకొను పదికం పాడడం ప్రారంభించాడు. ఆ 10 పాటల్లోనూ కడపట, ఓ ఈశ్వర, నీవు పారిపోదామని చూస్తున్నావు, నేను గట్టిగా పట్టుకున్నాను సుమా, ఇక నన్ను విడిచి నీవు ఎక్కడికి పోగలవనే భావం వస్తుంది. భగవాన్ ఆ పాట విని మందహాసంతో, వారు పారిపోతారట, వీరు పట్టుకుంటారట, పోయేదెక్కడికి, లేనిదెక్కడా, తానెవ్వరు? ఇదొక తమాషా. దీనిలోనే ఇంకొక పదికం ఉంది. అందులో ఒక పాట తాత్పర్యం చూడండి. నా చిత్తమే కోవెలగా చేసుకున్న నా దైవమా, తిరుపెరుందురై పరమేశ్వర, నిన్ను నాకిచ్చి అందుకు ప్రతిగా నన్ను నీవు తీసుకున్నావు. శంకర, మన ఇద్దరిలో చతురులెవరు? నిన్ను నాకిస్తే నేను అంతులేని ఆనందం పొందుతాను, నన్ను తీసుకుంటే నీకేం లాభం? జనక దైవమా, నా శరీరం కూడా దేవాలయంగా చేసుకున్న నీ ఈ ప్రియతర కార్యానికి ప్రత్యుపకృతి చేసేటందుకు నాకు ఏమీ లేదే అంటాడు. అంటే నేనంటూ వేరే లేనని తాత్పర్యం. చూడండి చిత్రం. భక్తి కానీ అనుసంధానం కానీ సమాధి కానీ తానే లేనప్పుడు చేసేదెవరు, చేయబడేదేమి అని సెలవిచ్చారు భగవాన్. ఉన్న చోటనే ఉండమను. ఈ ఉదయం 9:30కు భగవాన్ బయటికి వెళ్ళే నిమిత్తం లేవబోతూ ఉంటే కొత్తగా వచ్చిన ఒక ఆంధ్ర యువకుడు సోఫా దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను తపస్సు చేసుకోవాలని వచ్చాను. ఏ స్థలం అందుకు యోగ్యంగా ఉంటుందో లేదో నాకు తెలియదు. ఏ స్థలంలో ఉండమని తాను సెలవిస్తారో ఆ స్థలంలోనే ఉంటాను అన్నాడు. భగవాన్ ఏమీ చెప్పలేదు. అతడు అలాగే నిలబడ్డాడు. భగవాన్ కాళ్ళు సర్దుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు. ఏదో అంటారని ఎదురు చూస్తూ ఉన్నాం. కర్ర పట్టుకుని లేస్తూ అనుచరుని చూసి, ఏ స్థలంలో ఉండమంటారంటే ఏం చెప్పేది? ఏ స్థలంలో తానున్నాడో ఆ స్థలంలోనే ఉండడం మంచిది. ఉన్న చోటనే ఉండమను అంటూ లేచి నవ్వుతూ వెళ్ళారు. ఆ యువకుడు చిన్నపుచ్చుకొని, ఇదేమండి ఉన్న చోటనే ఉండమంటారు, ఏదో పెద్దలు కదా యోగ్య స్థలం నిర్ణయిస్తారని అడిగితే ఏ స్థలంలో తానున్నాడో ఆ స్థలంలోనే ఉండమనంటారే. ఇప్పుడు ఈ సోఫా దగ్గర ఉన్నాను, ఇక్కడే ఉండమనా అర్థం? ఇందుకా అడిగింది. ఇది చెర్లాటలా ఏమి అని కటకటపడ్డాడు. ఒక భక్తుడు అతన్ని బయటకి పిలుచుకుని వెళ్ళి, అయ్యా, భగవాన్ చలోక్తిగా చెప్పినా చెర్లాటగా మాట్లాడినా ఆ వాక్కులో యథార్థమే వస్తుంది. నేను అనే అహం వృత్తి ఏ స్థలంలో పుడుతుందో ఆ స్థలమే తాను. ఆ తానుండే స్థానం తెలుసుకుని తాను తానుగా నిలుచుటే తపస్సు. అందువల్ల తానెవరో తెలుసుకోవాలి, కానీ ఏ స్థలంలో ఉంటే ఏమి అని ఆ మాటలకు అర్థం అని చెప్పి సమాధానపరిచి పంపాడు. నిన్న ఒకరు ఇలాగే, స్వామి ఆత్మను ఏ విధంగా తెలుసుకోగలం అని అడిగారు. ఆత్మలోనే నీవున్నావే, తెలియకేమి అన్నారు భగవాన్. ఆత్మలోనే నీవున్నావంటున్నారు, అసలు ఆ ఆత్మ ఎక్కడ ఉన్నది అన్నారు ఆ పృచ్ఛకులు. నీ హృదయంలోనే ఉన్నది, నీవందులో నిలకడగా ఉండి చూస్తే తెలుస్తుంది అన్నారు భగవాన్. నా హృదయంలో నేను నిలకడగా ఉండేందుకు స్థలం లేదే అన్నాడు అతడు. భగవాన్ మందహాసంతో సమీపంలో కూర్చున్న రామచంద్రయ్యను చూసి, ఇదిగోనై చూడు, ఆత్మ ఎక్కడ ఉన్నది ఎక్కడ ఉన్నదంటూ ఆందోళన పడతారు, ఏం చెప్పేది? ఉన్నదే ఆత్మ, అది సర్వత్రా నిండి ఉన్నది, దాన్నే హృదయం అంటారయ్యా. అంటే నా హృదయంలో నేను నిలకడగా ఉండేందుకు స్థలం లేదే, ఏం చేసేది అంటారు. లేనిపోని వాసనలతో తన హృదయం నింపుకొని స్థలం లేదు స్థలం లేదనడం లంకంత ఇల్లుంచుకొని కూర్చునేందుకు స్థలం లేదని గునిసినట్లుంటుంది. సామానంతా తీసి బయట వేస్తే స్థలం ఎందుకుండదు? తనకు శరీరమే ఒక సామాను. ఆ శరీరాన్ని అంటని కానిపోని సామానుతో గదులన్నీ నింపి శరీరాన్ని పడవేయడానికి స్థలం లేదట వీరనేదంతే. తనని కాని నానావిధ వాసనా సామాగ్రితో హృదయం అంతా నింపి తాను ఉండేందుకు స్థలం లేదట. వాసనలన్నీ ఊడ్చి పారవేస్తే అంతా స్థలమే, అంతా ఆత్మే కదా. అప్పుడు తానంటూ వేరుగా ఉండనే ఉండడు. ఇక స్థలం ఎక్కడా, ఉండేది ఎవరు అది విచారించక కళ్ళు మూసుకుని సూర్యుడు లేడు అన్నట్టు స్థలం లేదే స్థలం లేదే అంటారు, ఏం చేస్తాం అని సెలవిచ్చారు.